Hi friends, welcome back to my channel Jashwin Jasika. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే గడప పూజ చేయాలి. అయితే గడప పూజ ఏ విధంగా చేయాలి? ముఖ్యంగా ఈ రోజున గడపని పాలతో పూజించాలి. పాలతో ఏ విధంగా పూజించాలో ఈ వీడియోలో నేను షేర్ చేస్తానండి. మనకి అక్షయ తృతీయ లక్ష్మీదేవి అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన శుక్రవారం రోజున వచ్చింది. శుక్రవారం ద్వారా లక్ష్మీ పూజ చేస్తే సిరులు కురిపించే ఆ లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది అంటారు. అయితే అక్షయ తృతీయ రోజున గడప పూజ ఎప్పుడు చేయాలి, లక్ష్మీ కుబేర పూజ ఎప్పుడు చేయాలో కూడా ఇప్పుడు చెప్తానండి. మనం నార్మల్గా ప్రతి శుక్రవారం, ప్రతి మంగళవారం కూడా ద్వార పూజ చేసుకుంటాం. అలానే లక్ష్మీదేవి అమ్మవారిని పూజిస్తాం. అక్షయ తృతీయ రోజున అంటే శుక్రవారం రోజున వచ్చింది కాబట్టి శుక్రవారం రోజున ఉదయాన్నే గడప పూజ అయితే చేసుకోవాలండి. గుమ్మం దగ్గర దీపారాధన కూడా చేయాలి. అక్షయ తృతీయ రోజున లక్ష్మీదేవి అమ్మవారి పూజను ఉదయం వేళైనా చేసుకోవచ్చు, సాయంత్రం వేళైనా చేసుకోవచ్చు అండి. అలానే ద్వార పూజ అయితే ఉదయం వేళలో చేసుకోండి, చాలా మంచిది. లక్ష్మీదేవి అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెట్టాలంటే మన వాకిలి నిండుగా ఉండాలి, అందంగా ముగ్గులు వేసుకోవాలి. గుమ్మానికి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ద్వార పూజ చేసుకుంటే అమ్మవారు మన ఇంట్లోకి వస్తారండి. మన వాకిలి ఎంత అందంగా ఉందో చూసి మాత్రమే అమ్మవారు మన ఇంట్లోకి అడుగు పెడతారు. కాబట్టి ముందైతే ద్వార పూజ తప్పకుండా చేసుకోండి. లక్ష్మీ కుబేర పూజను సాయంత్రం వేళలో అయినా చేసుకోవచ్చు, ఉదయం వేళలో అయినా చేసుకోవచ్చు అండి. ఉదయం కుదరని వాళ్ళు సాయంత్రం వేళలో చేసుకోవచ్చు. లక్ష్మీ కుబేర పూజ ఉదయం వేళలో, సాయంత్రం వేళలో రెండు పూట్ల కూడా చేసుకుంటే చాలా మంచిది. ఐశ్వర్య దీపం పెట్టుకుంటే అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. మనకి ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నా తొలగిపోతాయండి. మంచి నీటితో గడపని శుభ్రంగా కడగాలి. స్వయంగా మన చేతులతో మనమే కడగాలి. గడపంతా కూడా నీట్గా కడగాలి. తర్వాత కొద్దిగా పాలు వేసి కూడా గడపని శుభ్రంగా కడగాలి. ఆ తర్వాత గడప మీద ఎటువంటి దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఈ గడప పూజను మంగళవారం కానీ శుక్రవారం కానీ చేసుకుంటే చాలా మంచిది. ఆ తర్వాత గడపకి పసుపు రాయాలి. ఒక గిన్నెలో పసుపును తీసుకొని ఆ పసుపులో రోజ్ వాటర్ కలిపి నీళ్లు పోసి గుమ్మానికి పసుపు రాసుకోవాలండి. తర్వాత మనకి వచ్చిన విధంగా వరిపిండితో ముగ్గు వేసుకోవాలండి. తర్వాత కుంకుమ బొట్టులను కూడా పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు పెట్టేటప్పుడు కుంకుమలో కూడా కొద్దిగా నీళ్లు కలిపి పెడితే చాలా బాగుంటుంది. తర్వాత గుమ్మం ముందు పసుపుతో అలుక్కోవాలండి. మనం గుమ్మానికి పసుపు రాసేటప్పుడు ఎక్కడా కూడా పొడ లేకుండా చూసుకొని రాయాలి. గుమ్మానికి ఈ విధంగా పసుపు కుంకుమ ముగ్గు వేసుకునేటప్పుడు భక్తి శ్రద్ధలతో రాయాలి. శ్రీమాత్రే నమః అనుకుంటూ రాయాలండి. ఈ విధంగా పసుపుతో అలికిన తర్వాత పద్మ ముగ్గు వేసుకొని గుమ్మం ముందు పద్మ ముగ్గు వేశాం కదండి. ముగ్గు మీద కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయాలండి. గుమ్మానికి అటు ఇటు రెండు వైపులా కూడా దీపారాధన చేయాలి. మట్టి ప్రమిద కూడా గంధం, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. దీపం సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపం దగ్గర రెండు అక్షింతలు, పువ్వులు పెట్టి నమస్కారం చేసుకోవాలండి. గుమ్మం మీద మనకు వచ్చిన ముగ్గు అందంగా వేసుకోవాలి. మీకు నచ్చిన విధంగా గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. గుమ్మం మీద కూడా కొద్దిగా పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు పెట్టుకోవాలండి. గుమ్మానికి పెయింట్ వేసినా సరే పసుపు రాసుకోవాలండి. ఈ విధంగా బియ్యం పిండితో ముగ్గు వేసుకొని కుంకుమ బొట్టులు పెట్టుకోవాలి. గుమ్మం ముందు పసుపుతో అయినా అలకొచ్చండి, లేదా గోమయంతో అయినా అలకొచ్చు. ఇక్కడ నేను అమ్మవారి పాదాలు వేశాను, అయ్యవారి పాదాలను వేశానండి. ఈ విధంగా అమ్మవారి పాదాలను, అయ్యవారి పాదాలను వేసుకోవాలి తప్పకుండా. అమ్మవారు మన ఇంటికి వచ్చేలా అందంగా అలంకరించుకోవాలి. మనం ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి అమ్మవారిని పూజించినప్పుడు వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వెంకటేశ్వర స్వామిని పూజించినప్పుడు లక్ష్మీదేవి అమ్మవారిని పూజించాలండి. మనం మన ఇంట్లోకి అమ్మవారిని, అయ్యవారిని ఇద్దరిని ఆహ్వానించాలి. మనం ఆహ్వానించేది సాక్షాత్తు లక్ష్మీదేవిని కాబట్టి అందుకే ఆమె భర్త అయిన లక్ష్మీనారాయణని కూడా ఆహ్వానించాలి. కాబట్టి ఇద్దరి పాదాలను వేసుకోవాలి. అమ్మవారి పాదాలకు, అయ్యవారి పాదాలకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఈ ద్వారలక్ష్మి పూజను మంగళవారం రోజు, గురువారం రోజు, శుక్రవారం రోజు చేసుకుంటే చాలా మంచిది. ద్వారలక్ష్మి పూజను గురువారం చేసుకుంటే చాలా మంచిది. గురువారం అంటే లక్ష్మీవారం. గురువారం సాయం సంధ్యా సమయాన్ని శుక్రవారం అని కూడా అంటారు. అంటే శుక్రవారం మొదలైందనే అర్థం. అంటే లక్ష్మీదేవి ఆ సమయాన కాళ్లకు బంగారపు మువ్వలను ధరించి ప్రతి వీధి అంతా విహరిస్తూ ఉంటుంది. ఏ ఇంటి ముందైతే వాకిలి పచ్చగా కలకల్లాడుతూ ముగ్గులతో పసుపు కుంకుమలతో నిండి ఉంటుందో, ఎవరి ఇంటి ముందు దీపాలు వెలుగుతూ ఉంటాయో వారింటికి రావటానికి, గృహప్రవేశం చేయడానికి లక్ష్మీదేవి ఎంతో ఇష్టపడుతుందంట. అమ్మవారు మన ఇంట్లోకి ప్రవేశించి తిష్ట వేసుకొని కూర్చొని మన చేత పూజ చేయించుకోవాలి అంటే ముందు రోజే, అంటే గురువారం సాయంత్రం సంధ్యా సమయంలో ద్వార పూజ చేసుకోవాలి. ఇలా చేస్తేనే అమ్మవారు ఆనందించి మన ఇంట్లోకి ప్రవేశిస్తారు. గురువారం సాయంత్రం కానీ శుక్రవారం రోజున ఉదయం కానీ ద్వార పూజ చేసుకోవచ్చండి. మీరు కుదిరితే గురువారం సాయంత్రం చేసుకోండి, లేదు అంటే శుక్రవారం ఉదయం అయినా చేసుకోవచ్చు. తర్వాత 2 అగరవత్తులను వెలిగించి ధూపం చూపించి ప్రసాదంగా 2 పళ్ళు కానీ బెల్లం ముక్క కానీ ఏదైనా పెట్టొచ్చండి. ఇక్కడ నేను జాంకాయలు పెట్టాను. తర్వాత అమ్మవారికి హారతి ఇచ్చి నమస్కారం చేసుకోవాలి.
ఈ విధంగా పూజ అయిన తర్వాత మనం ఆవు పాలని ఒక 3 స్పూన్లు గుమ్మం మీద వదిలిపెట్టాలండి. ఇలా చేస్తే గుమ్మానికి అభిషేకం చేసిన ఫలితం మనకు లభిస్తుంది. మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మన ఇల్లంతా కూడా పాజిటివ్ ఎనర్జీతో నిండి ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశించదు. కాబట్టి ఇలా ద్వారలక్ష్మి పూజ చేసుకోవడం వల్ల మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. అమ్మవారు సంతోషించి మన ఇంట్లోకి ప్రవేశించి గృహప్రవేశం చేస్తారండి. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటారు. అందుకనే తప్పకుండా అక్షయ తృతీయ రోజున ద్వార పూజ చేసుకొని లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం మన మీద ఉందంటే మనకి ఎటువంటి లోటు ఉండదు. ధనధాన్యాలకు కానీ తిండికి బట్టకి ఎలాంటి లోటు ఉండదు. ఆ అమ్మవారి అనుగ్రహం మన మీద ఉంది అంటే మనకి ఎన్ని సమస్యలు ఉన్నా తీరిపోతాయండి. మనం మంచి ఆరోగ్యంతో ఉండాలన్నా లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం తప్పకుండా కావాలి. ముందుగా అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. మీరందరూ కూడా లక్ష్మీదేవి అమ్మవారి పూజ చేసుకొని ఆ అమ్మవారి అనుగ్రహాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత యూజ్ అయిందని అనుకుంటున్నాను. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.